అన్నీ ఆలోచించే ముందుకొచ్చాం మేడం.
ఏం ఆలోచించావయ్యా?
చేసుకోమని నచ్చ చెప్తున్నాను.
నువ్వు ఏ సంబంధం తీసుకొచ్చావు చెప్పు. నువ్వు మంచి సంబంధం తీసుకొస్తే అమ్మాయి కళ్ళకి అద్దుకుని చేసుకుంటది. ఏమ్మా మంచి సంబంధం అద్దుకుని చేసుకుంటావా లేదా?
మంచి సంబంధం తీసుకొచ్చిన ఆ మొహాన్ని ఎవరు చేసుకుంటారు మేడం?
ఏ ఆ అమ్మాయి మొహం మీద తప్పు మాట్లాడుతున్నామ్మా నువ్వు?
ఆ పిల్ల బయట తప్పు మాట్లాడట్లేదు మేడం.
ఏం తప్పు మాట్లాడుతున్నా? ఏ నువ్వేనా అందంగా ఉన్నావా?
ఆ పిల్లని అడగండి, ఆ పిల్లని అడగండి.
ఆ పిల్ల అందంగా మాట్లాడటానికి నువ్వు తప్పమ్మా. నువ్వు నీవు వదిన వదిన అంటే తల్లితో సమానం.
నా అంత అందంగా ఉంటే ఆ పిల్ల భూమి మీద ఆగేది కాదు.
నువ్వే ఏం మాట్లాడుతున్నావు అసలు? నీ ఆడబిడ్డ అనుకుంటే ఎవరు అనుకుంటున్నావు అలా మాట్లాడుతున్నావు?
సౌజన్య, నోరు జారమా.
నువ్వు ఆగయ్యా.
అర్థమవుతుంది. మీరు మీ కనీసం మీరు మీ చెల్లెళ్ళ పట్ల మీరు బాధ్యతగా మీరు వహించట్లేదు. మీ మిస్సెస్ ఏది చెప్తే అదే చేస్తున్నారు కదా మీరు. ఆ అమ్మాయి ఎవరికి చెప్పుకుంటదయ్యా? ఉన్నది మీ ఇద్దరే కదా.
ఆ పిల్ల మా చెప్పినట్టు వినకపోతే మేమేం చేయలేం మేడం. ఆ పిల్ల మా తమ్ముడిని చేసుకోవాలి.
వినపోవడానికి అమ్మాయి ఇప్పుడు తప్పేం చేసింది?
మా తమ్ముడిని చేసుకుంటే మా కళ్ళ ముందు ఉంటది మేడం.
ఏమ్మా నువ్వేం చేస్తావు? ఇంట్లోనే కదా ఉంటున్నావు.
రేపు బయటికి పంపించిన తర్వాత
ఆమె చెప్పినట్టు నువ్వు బయట తిరుగుతున్నావా? ఎవరితోన్నా మాట్లాడుతున్నావా?
నేను ఎవరితో మాట్లాడట్లేదు.
లేదు మేడం, చాలా మంది చెప్పారు.
అమ్మా బయట మాటలు నువ్వు పట్టించుకోకూడదు. బయట 100 మంది 100 రకాలుగా అంటారు. అంత నీ ఆడబిడ్డ కోసం నీకు తెలీదా? ఆ అమ్మాయి మంచిదో చెడ్డదో ఇంట్లోనే కదా ఉంటుంది.
ఇంట్లో ఎక్కడ ఉంటది మేడం?
ఆవిడకి నేనంటేనే నచ్చదు మేడం.
ఇంట్లో ఉండదు, బయటకు పోతానే ఉంటది.
నా గురించి ఇలాగే చెప్తా ఉంటారు.
ఎక్కడికంటే ట్యూషన్కి వెళ్తున్నాను ఏదో ఒకటి చెప్తుంది, లేదంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్తుంది.
ఆవిడకి నేనంటేనే నచ్చదు. మా వెళ్ళినప్పుడల్లా మా అన్నయ్య
అవునమ్మా, ఆ వయసులో ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిన తప్పేమున్నది?
ఫ్రెండ్స్ ఇంటికి కాదు మేడం, ఆ పిల్ల బయటికి వెళ్తే సరిగ్గా ఉండదు. పార్కులు అంటది, సినిమాలు అంటది.
నువ్వు
అవసరమా?
చూసావమ్మా? నువ్వు చూసావా?
రేపు పరువు పోయేది మాది. అందుకే ఏదో ఒకటి చూసి చేసేసి మేము కూడా కొంచెం బాధ్యత వదిలించుకోవాలి కదా.
సరేనమ్మా, నువ్వు ఏదో ఒకటి చెయ్యాలనుకున్నప్పుడు బయట సంబంధం మీ చుట్టాల్లోనూ బంధువుల్లో లేకపోతే బయట మ్యాటర్ బోన్లు ఏ ఉన్న మంచి సంబంధం చెయ్యాలి కదా.
ఆ కట్నాలు కట్నాలు ఇచ్చి మేము చేయలేం మేడం.
అందుకని చెప్పి మీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసేస్తావా? ఎటు కానివ్వండి చేసేస్తావా? పిల్ల జీవితం ఏమవ్వాలి?
ఉంది నా తమ్ముడు కూడా ఆస్తి ఉన్నది, కాస్త కాస్త ఉంది, బతుకుద్ది కదా.
నీ తమ్ముడు కాస్తుంటే మీ తమ్ముడికి ఇంకో సంబంధం చూడమ్మా. ఇప్పుడు అమ్మాయికి ఇష్టం లేనిది
నా తమ్ముడు ఆస్తి బయటకు వచ్చి ఎందుకు తినాలి? అందుకే నా పిల్లే తినాలి కదా అని నా తమ్ముడికి ఇచ్చేసుకుంటున్నాను.
అంటే ఈ అమ్మాయి వస్తే కూడా నీళ్ళు కలిపేసుకుని ఇంకా అమ్మాయికి ఇష్టం లేకపోయినా చేసేసుకుందాం అనుకున్నా.
ఎందుకు నా తమ్ముడిది నాందు ఇద్దరు వాళ్ళే కదా తింటారు.
లేదమ్మా, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు. నువ్వు ఆస్తి కోసం ఆలోచిస్తున్నట్టున్నావు అంతే.
లేదు తప్పుగా మాట్లాడట్లేదు, ఆస్తి గురించి కాదు మేడం. తమ్ముడు ఆస్తి నాకు రాదు కదా, నేను ఒక ఇంటికి వెళ్ళిపోయిన దాన్ని రాదు కదా. నా తమ్ముడు ఆస్తి ఆ పిల్లకే ఉంటది.
ఏదైనానమ్మా నువ్వు తప్పు. ఎందుకంటే అమ్మాయికి ఇష్టమైన పెళ్లి నువ్వు చేసే రైట్స్ నీకు లేదు. ఎవరికి ఇష్టం లేని పెళ్లి చేయకూడదు. ఒక నువ్వు చేసినా నిలబడవు. అయినా ఇప్పుడు అమ్మాయి ఎంత బాధపడుతుంది, నాకు ఇష్టం లేదండి అని చెప్తుంది కదా. నువ్వేమో రకరకాలుగా టార్చర్ పెడుతున్నావంట. అలా ఎందుకు పెట్టాలి?
టార్చర్ ఏం పెట్టట్లేదండి ఆ పిల్లని.
అన్నగా నువ్వు బాధ్యత తీసుకోవాలి. ఇంట్లో మీ చెల్లి ఎలా ఉంటుంది, ఏంటి తన ఇష్టం ఏంటి, అవన్నీ కనుక్కోవాలి కదా. ఇప్పుడు అమ్మాయి ఎవరికి చెప్పుకుంటా చెప్పు? వదినకు చెప్పుకుందంటే ఇప్పుడు ఇలాగుంది. ఏ నువ్వు చూస్తే మీ ఆవిడ మాట నువ్వు పాఠం పాడుతున్నావు, మరి ఆ పిల్ల ఇంకెవరికి చెప్పుకుంటది?
ఏమయ్యా, మరి నువ్వు బాధ్యతగా నీ చెల్లి పట్టు నువ్వు మాట ఆలకించాలి కదా.
ఆవిడ బాధ్యతలన్నీ నేను దగ్గరుండి చూసి నా చెవులతో విన్నాను మేడం. దొంగముండ వేషాలన్నీ వేస్తుంది, చెడు తిరుగులు తిరుగుతుంది, చాలా మంది నా మొహాన
నువ్వు చూసావా?
లేదు మేడం, వాళ్ళందరూ నిందలన్నీ వేస్తున్నారు.
వస్తున్నారు.
మా వదిన మాటలు విని మా అన్నయ్య కూడా నన్నే తప్పు పడుతున్నాడు.
నా మాటలు వినడానికి మీ అన్నయ్య చిన్నపిల్లోడేం కాదు.
లేదు
కాదమ్మా, అసలు ఎందుకు అమ్మాయిని అన్ని మాట్లాడితే నీ చెల్లిలే కదా, లేదా బయట అమ్మాయి అలా మాట్లాడతా నువ్వు కళ్ళతో చూసావా?
నేనని మాట్లాడాను మేడం తప్పుగా. వాళ్ళ అన్నయ్య కూడా విన్నాడు కదా, వాళ్ళ అన్నయ్య కళ్ళతో చూసాడంట కూడా అని.
అది కదయ్యా, మంది మాటలు పట్టుకుని నువ్వు మాట్లాడడం ఏంటి? నీ చెల్లి వెళ్ళడం తిరగడం నువ్వు చూసావా?
మంది మాట నేను విన్న తర్వాత మా ఆవిడనే ఒకసారి గమనించమని కూడా చెప్పాను మేడం. ఆవిడ తెలియకుండా చిన్నపిల్ల కంగారు పడుతుంది, మనమేమో తప్పు చేయకూడదు, నలుగురు మనల్ని అంటారు, నువ్వు గమనించమన్న తర్వాతనే మా ఆవిడ నిర్ణయం తీసుకున్న తర్వాతనే తన బాధ్యతని మేము పూర్తి చేస్తున్నాం.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని చెప్పి పార్క్కి వెళ్ళింది ఎవరో అబ్బాయితో.
ఏమ్మా నువ్వు పార్క్ వెళ్ళావా?
లేదు మేడం, నేను వెళ్ళలేదు.
నిజం చెప్పమనండి మేడం ఆ పిల్లని.
మరి పార్క్ వెళ్ళి నువ్వు పార్క్ వెళ్ళింది అలా చెప్తున్నావు?
నాకు చూసిన వాళ్ళు చెప్పారు మేడం,
ఎవరు చూసారయ్యా? ఎవరు చూసారంటే ఎవరు ఏదో చెప్తే నీ చెల్లి కోసం నువ్వు నమ్మేస్తావా?
నా సన్నిహితులే మేడం.
రేపు పొద్దున్న దారింటి పోయి ఎవడో ఏదో చెప్తాడు, అది నువ్వు నిజమని చెప్పి ఆ పిల్లల్ని గంటేస్తావా?
నేను ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి సంబంధాలు చూడమని చెప్పాను. ఆ సంబంధాలు వెతికే వాళ్ళు కూడా కొంతమంది కొద్దిగా చెడుగా నాకు వివరం చెప్పారు. అది ఎంతవరకు నిజం అని చెప్పేసి మా ఆవిడతో సంప్రదించి గమనించమని చెప్పాను మేడం.
ఏంటమ్మా మరి చెడుగా అంటే ఏంటి?
లేదు మేడం, నేనంటే ఎక్కడికి వెళ్ళను. నేను ఇంట్లోనే ఉంటాను.
ఏంటి చెడుగా అంటే పార్క్ వెళ్ళడం చెడా?
వివరం చెప్పకుండా వెళ్ళటం, సమయానికి ఇంటికి రాకపోవటం, అనుకున్న దానికన్నా 4 మాటలు ఎక్కువ మాట్లాడతాం.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఉంటారయ్యా.
మేము ఇంట్లో నేర్పించలేదు ఇవన్నీ.
ఆ పిల్ల ఇంట్లో ఉందని చెప్పి ఆ పిల్ల కోసం ఎదురు చూడడమే సరిపోతుంది. బయటకు
ఏమ్మా
లేదు మేడం, నేను అసలు ఎక్కడికి వెళ్ళను.
వెళ్ళి వచ్చింది ఏ నిందలు వస్తాయా అని.
వీళ్ళు నా మీద రాంగ్ రూట్ లో వెళ్తున్నారు. నేను అసలు ఎక్కడికి ఇంట్లో నుంచి నేను ఇంటికి వెళ్ళాలంటే కాలేజ్కి వెళ్తాను, వస్తాను. ఇంక అంతకు మించి నేను ఎక్కడికి వెళ్ళను. కావాలని చెప్తున్నారు.
ఇప్పుడు కాలేజ్ మానేసాను అన్నావు కదా, డిస్కంటిన్యూ చేస్తున్నా అన్నావు కదా,
మంచి చెడ్డ మాకే చెప్తుంది ఆవిడ.
కాలేజ్ మానేసిన తర్వాత నుంచి నేను అసలు ఇంట్లో నుంచి బయటకే వెళ్ళట్లేదు.
మరి నువ్వు పార్కులకి వెళ్ళావు, ఇంకెక్కడెక్కడో తిరిగేస్తున్నావు అంటున్నారు.
నేను ఎక్కడికి వెళ్ళలేదు మేడం.
లేదు మేడం, బయటికి వెళ్తే అన్ని ఏదో తిరుగులు తిరిగి వస్తుంది ఇంటికి.
నేను ఎక్కడికి వెళ్ళను.
చిన్నగా బయటికి వెళ్ళి చిన్నగా రాదు మేడం.
అమ్మా నువ్వు చూసావా? నువ్వు చూసావా అంటున్నాను. ఒక ఆడపిల్ల అనొచ్చా?
చూసాను, చూసిన వాళ్ళు చెప్తున్నారు, చూసిన వాళ్ళు చెప్తున్నారు మేడం.
ఒక ఆడపిల్ల అలా అనొచ్చా? నువ్వు ఒక ఆడదానివే కదా.
నేను ఆడదాన్ని, అందుకే ఆ పిల్ల కూడా మంచిగా ఉండాలని చూస్తున్నాను.
ఆడదాని కాదు శత్రువు ఎక్కడ అంటే నీ దగ్గర చూస్తున్నాను ఇప్పుడు నేను.
నేను ఆ పిల్ల గురించి ఆలోచిస్తున్నాను, కానీ ఆ పిల్ల ఏమో సరిగ్గా ఉండట్లేదు.
నువ్వు అదే కానీ నీ బిడ్డ అయితే నువ్వు అలా మాట్లాడతావా? నీ బిడ్డ అయితే తప్పు చేస్తే నువ్వు మందలించుకుని దాచుకోవా నువ్వు?
అలాగే మందలించాను, చాలా సార్లు చెప్పాను, నువ్వెవరో చెప్పడానికని అడిగింది.
ఇప్పుడు అమ్మాయి తప్పు చేయలేదు అంటుంది కదా.
వాళ్ళ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయడానికి ఇవన్నీ నా మీద వేస్తున్నారు మేడం ఇప్పుడు. అంతే, ఇంకేం లేదు. నేనైతే ఎక్కడికి వెళ్ళలేదు. నేను ఇంట్లో నుంచి అసలు ఎక్కడికి వెళ్ళను కూడా.
ఇప్పుడు ఆ పిల్లకి పోయే ఉద్దేశం ఉంటే, ఏదైనా ఉద్దేశం ఉంటే మీ మాట ఎందుకు ఉంటుంది? ఎప్పుడో పోను కదా, ఎందుకు మీ దగ్గర ఉంటది? మీ మాటలు ఎందుకు పడుతుంది ఆ పిల్ల?
మా ఉన్న కాస్త కూస్త ఆ పిల్లకి రాయించుకునేదాకా ఆ పిల్ల వెళ్ళదు బయటికి.
ఎక్కడ రాయించుకుంటుందమ్మా? మీరు పెళ్లి చేసే కదా పంపుతారు. ఆ పిల్లకైనా రాసి ఇచ్చేస్తున్నారు మీరు ఏమైనా ఇప్పుడు ఆస్తి?
అలా కాదంట, ఆ పిల్లకి విడిగా రాసి ఇచ్చేయాలంట మేడం.
నేను వాళ్ళ తమ్ముడితో పెళ్లికి తప్ప నేను వేరే పెళ్లికి కూడా ఒప్పుకుంటున్నాను మేడం. వాళ్ళ తమ్ముడితో పెళ్లికే నేను ఒప్పుకోవట్లేదు. నాకు అసలు ఆ పెళ్లి వద్దు.
ఆ అమ్మాయి సమస్య అదే కదా చెప్తుంది, పెళ్లి చేసుకోను వాళ్ళ తమ్ముడితోని అంటుంది.
వేరే సంబంధం ఏదైనా చూసినా నేను చేసుకుంటాను.
అన్నప్పుడు మీరు ఏం చేయాలమ్మా? ఇంకో సంబంధాన్ని చూసి చెయ్యాలి కదా. ఎందుకు అమ్మాయిని బలవంతం పెడుతున్నారు?
ప్రయత్నిస్తేనే ఇవన్నీ బయటకు వచ్చేయండి.
ఏం బయటకు వచ్చినాయి అయ్యా?
ఆ అమ్మాయి సమయానికి ఇంటికి రాదు, బయట తిరుగుతుందని.
నీ చెల్లెలు నువ్వే బయట పెడుతున్నప్పుడు బయట వాళ్ళు ఏదో వంద మాటలు తెలియక ఏదో తెలుసు మాట్లాడతారు. నువ్వు సొంత అన్నవై అంటే నీ చెల్లెలు నువ్వే నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు అంటే నీ కళ్ళతో నువ్వేమన్నా చూసావా? నీ చెల్లి తప్పు చేయడం కానీ ఎవరితో తిరగడం కానీ నువ్వు కళ్ళతో చూసావా? చెప్పు, నువ్వు చూసావా? చూడలేనప్పుడు ఎందుకయ్యా నీ చెల్లెలు నువ్వే బయట పెట్టుకుంటున్నావు? నువ్వు అన్నవైనా అసలానే? అదే తన తల్లిదండ్రులు బతుకుంటే ఈ రోజు ఆ పిల్లకి ఆ పరిస్థితి రాపోను కదా. ఆ బాధ ఉంటే తల్లితో చెప్పుకున్నా కదా, తల్లి లాంటి వదిన కూడా చెప్పుకున్నా.
తల్లి లేదు కాబట్టి వదినతో చెప్పుకోవాలి కదా మేడం.
మరి వదిన ఏం చేసింది?
నాతో ఏది చెప్పదు మేడం. నేను ఏది అడిగినా సరే నీకేంటి చెప్పేది అంటది.
ఆవిడ సరిగ్గా ఉంటే నేను చెప్తాను మేడం. సరిగ్గా లేకపోతే నేనేం చెప్తాను?
సరిగా లేకపోవడం అంటే ఏంటి?
ఆవిడ అసలు నాతో సరిగ్గా మాట్లాడరు. ఎప్పుడు నన్ను కసురుకోవటం, నన్ను తిట్టడం ఇవే చేస్తారు.
మరి
అవును మేడం, ఇంట్లో ఆడపిల్ల ఉందంటే ఆడపిల్లకి రేపు ఇప్పుడు మీ ఆ పిల్ల అన్నట్టు బయట సంబంధం చూస్తే మీరు అన్నట్టు పనేమి రాదు, ఏందమ్మా పనేమి లేదని మమ్మల్ని అనుకుంటారు కదా. ఆ పని ఈ పని చేసి నేర్చుకోవడం తప్ప మేడం. అది చెప్పినా ఆ పిల్లకి చెడే
పని నేర్చుకోవడంలో తప్పు కాదు కదమ్మా.
పని కాదు మేడం. ఆవిడ ఎప్పుడు నన్ను కసురుకుంటానే ఉంటుంది. ఇంట్లో ఉన్న అంతసేపు నన్ను కసురుకుంటానే ఉంటారు.
మేడం. ఇంట్లో ఉంటే అలాగా పక్కన కూర్చుంటది, ఆ ఫోన్ ఎట్టుకుంటది, ఎప్పుడు చూసినా ఫోన్ లో మెసేజ్లు పెడతానే ఉంటది. మరి ఎవరికి పెడతదో తెలీదు, లేదంటే బయటకు వెళ్ళిపోతది.
ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు నువ్వు?
మరి నేను జరిగిందే చెప్తున్నాను మేడం.
ఏంటమ్మా, ఏ రోజైనా అమ్మాయి ఫోన్ చెక్ చేసావా?
లేదు మేడం, నేను
నీ ఫోన్ చూసారా?
నేను చెక్ చేయలేదు మేడం, నేను చెక్ చేయలేదు.
మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? అంటే ఫోన్ పట్టుకుంటే ఏదో ఉన్నట్ట?
కానీ అవి ఎప్పుడు చూసినా పడుకున్నా సరే ఆ దుప్పటి కప్పుకొని ఎప్పుడు చూసినా చాటింగే మెసేజ్లే చేస్తా ఉంటది.
ఇప్పుడు అమ్మాయి నువ్వు అలా చేస్తున్నావు అమ్మాయి.
మరి ఎవరికి చేస్తుందో.
నేను అలా ఏం చేయను. నేను ఫోన్ చూసుకుంటాను కానీ ఎవరితో చాటింగ్ చేయను, మెసేజ్ కూడా నేను ఎవరితో చేయను.
మరి ఎప్పుడైనా నీ ఫోన్ అలా అనుమానం పడినప్పుడు చేతికి ఇవ్వాలి కదా నువ్వు.
వాళ్ళు ఫోన్ అడగలేదు. నేను తీసుకోమంటే ఎప్పుడో ఇచ్చేదాన్ని.
అడగలేదు మేడం, ఫోన్ అది మేము ఇమ్మని అడగలేదు. ఆ పిల్ల ఫోన్ పక్కన పెట్టినా మేము ఏ రోజు చెక్ చేయలేదు.
మరి నువ్వు అలా నువ్వేం చెక్ చేయకుండా మరి ఎలా మాట్లాడుతున్నావమ్మా నువ్వు?
ఫోన్ వస్తే మా ముందు ఉండదు, పోతుంది మేడం మీదకి. మరి ఏది ఏమీ లేనప్పుడు
మేడం
మరి వాళ్ళకి డౌట్ వచ్చినప్పుడు అడగాలి కదా.
మా ముందు మాట్లాడాలి కదా.
ఒకసారి మేము చెక్ చేస్తామని అడిగితే నేను ఇస్తాను. వాళ్ళకి అన్ని డౌట్లుగా ఉన్నప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఏది చూడకుండా ఒకరు ఇద్దరు అయితే చెప్తారు మేడం, 10 మంది ఒకేలాగా చెప్పరు కదా.
వాళ్ళకి అన్ని డౌట్లు ఉన్నప్పుడు నా ముందే క్లారిఫై చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక ఎందుకు మాట్లాడుతున్నారు?
చూడండి అమ్మా, ఇప్పుడు ఇంతటితో మీరు ఈ డిస్కషన్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఆ పిల్లకి ఇష్టమైన పెళ్లి చేయడానికి మీకు రైట్స్ లేవు. ఆ అమ్మాయి ఇప్పుడు కేసు పెట్టింది అనుకో, మీరు ఇదవుతారు, అర్థమైందా? ఇప్పుడు ఆ అమ్మాయి చిన్నపిల్ల అయితే కాదు, అందుకని ఆ అమ్మాయికి ఇష్టమైన పెళ్లి మీరు చెయ్యొద్దు. ఆ అమ్మాయి కట్నం
చిన్నపిల్ల కాదని ఎవరన్నారు మేడం? అన్ని పెద్ద పెద్దలు చేసే పనులన్నీ చేస్తుంది ఆ పిల్ల, కనపడదు గాని.
అమ్మా అమ్మ వదిలేమ్మా, నువ్వు చూడని కళ్ళు మాట్లాడకు నువ్వు. మీరు అమ్మాయికి న్యాయంగా అమ్మాయికి రావాల్సిన ఆస్తి అమ్మాయికి ఇచ్చి మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి. బలవంతం చేయొద్దు. ఆ పిల్ల ఏదైనా చేసుకుంటే చెప్పండి అమ్మా. ఇప్పుడు ఇష్టం లేకుండా బలవంతం చేస్తున్నారు, ఆ పిల్ల ఇష్టం లేకుండా ఏదైనా చేసుకుంటే ఏం చేస్తారు?
కళ్ళ ముందు ఉంటదని చేస్తామన్నాం మేడం.
ఏం కళ్ళ ముందు ఉంటదమ్మా? అమ్మాయికి ఇష్టం లేని కళ్ళ ముందు ఉంటదా నీకు? నువ్వని ఆలోచించుకోవాలి కదమ్మా. అదే నీ కూతురు అయితే ఎలా చేస్తావా? తాగుబోతాడికి పిల్లని చచ్చిపోయినోడికి చేసుకుంటావా చెప్పు? తన నీ బిడ్డలాడదే కదా, అనుకోవాలి కదా. తనకి ఇష్టం లేనప్పుడు బలవంతం చేయకుండా బయట సంబంధం చూసి చేయాలి కదా. నువ్వు కూడా పట్టించుకోవాలయ్యా. నీ చెల్లి ఎవరు చెప్పుకుంటది? ఉన్నది మీ ఇద్దరికే కదా చెప్పుకున్నాడు. మీరు ఆలోచించి అమ్మాయికి, ఆ అమ్మాయి భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి. అమ్మాయికి ఇష్టం పెళ్లి అయితే మీరు చేయకండి.
మంచి నిర్ణయానికే ప్రయత్నిస్తున్నా మేడం, పరిస్థితులు అనుకూలించట్లేదు.
ఏంటి పరిస్థితులు అనుకూలించాలయ్యా?
ఈ రోజులలో ఒక ఆడపిల్లని ఇంటికి పంపించాలంటే చాలా సమస్యలు, చాలా ఆలోచన ఉండాలి. ఆర్థికంగా కూడా అన్ని చూసుకోవాలి.
అని అధికంగా ఉన్నాడు. అమ్మాయి ఆస్తి అమ్మాయికి ఉంది కదా. ఇప్పుడు మీ దగ్గర తెచ్చివ్వట్లేదు కదా అమ్మాయికి.
రేపొద్దున చేజారిపోతే ఆస్తి.
అమ్మ నీకు బంగారు అది ఉందా?
నాకేం లేదు.
ఆస్తి ఒకటే ఉందా? 2 ఎకరాల పొలం ఒకటే ఉంది. అవునయ్యా, 2 ఎకరాల పొలం ఇచ్చి మన సంబంధం చెయ్యండి.
2 ఎకరాల పొలం ఆ పిల్లకి ఇచ్చేస్తే రేపు నా పిల్లలకి ఏం పెట్టాలి మేడం?
ఏమ్మా నీ పిల్లలు అంటది కదా, మరి ఆ పిల్ల జీవితం ఏం చేద్దాం అనుకుంటున్నా? నీ తమ్ముడికి ఇచ్చి కట్టబడేద్దాం అనుకుంటున్నావా? అక్కడ సమస్య పరిష్కారం అయిపోద్దా?
ఉంది నా తమ్ముడికి కూడా కాస్త కోస్తా ఉంది కదా, బతుకుతారు అనుకుంటున్నాను నేను.
అమ్మ బతుకుతారు, ఆస్తుల కోసం పెట్టుకోకు, వాళ్ళ ఇష్టాలతో కాపురాలు చేయాలి. ఇప్పుడు అమ్మాయిలు అందరూ చేసిన మిస్టేక్ అదే. అక్కడ డబ్బు ఉంది, ఆస్తి ఉంది, సుఖపడుతుంది అనుకుంటారు. ఏం సుఖపడతారా? మనకి ఇష్టంలో పెళ్లి చేసుకుని సుఖపడుతున్నారా? రాంగ్ నిర్ణయాలు తీసుకుంటారు తర్వాత, అప్పుడు అందరూ బాధపడాలి. వాళ్ళకి ఇష్టం లేకుండా చేయకండి. కొంచెం మీరు ఆలోచించుకోండి. వెనకాల కూడా అబ్బాయి ఏంటి, అమ్మాయి ఏంటి, వాళ్ళ మెంటాలిటీలు ఏంటి అన్నీ మీరు చూసుకోవాలి. అలా ఎలా పడితే అలా సంబంధాలు చేసేసుకుంటారా చెప్పండి? మీకు అలాగే చూసి చేశారా అన్ని? అలా చేయకూడదు కదమ్మా నువ్వు. సరే అమ్మా, నేను వాళ్ళకి చెప్పాను. సరే నువ్వు చెప్పినట్టు నీకు మంచి సంబంధం చూసి మేమే మా తరపు నుంచి చేస్తాము. నీకు ఏ ప్రాబ్లం ఉన్నా మాకు ఫోన్ చేసి చెప్పు, ఓకేనా? నీ ఆస్తి నీకు ఇప్పిస్తాము, నువ్వు చేసుకో. అర్థమైందా? చూడండి, ఇప్పుడు ఆ అమ్మాయి సమస్యను పరిష్కరించాను. ఇక నుంచి అమ్మాయి విషయంలో మీరు అడ్డు పలకండి. అమ్మాయికి రావాల్సిన ఆస్తిపాస్తులు ఏమున్నాయి అమ్మాయి 2 ఎకరాల పొలం అమ్మాయికి ఇచ్చేయండి. ఆ అమ్మాయిని మీరు బలవంతం పెట్టి మళ్ళీ ఏమన్నా అంటే బాగోదు, తర్వాత మిమ్మల్ని స్టేషన్లో అడ్వాన్స్ వస్తుంది. అర్థమైందా? చూసారు కదండి ఈరోజు ఎపిసోడ్. మళ్ళీ మళ్ళీ ఒక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.